Telugu PMC ప్రేక్షకులకు స్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, మీరు గనక ఇప్పుడే మా ఛానల్కు వచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
మా టీవీలో ప్రసారమవుతున్న సూపర్ హిట్ సీరియల్ బ్రహ్మముడి. చక్కటి కుటుంబ కథ సీరియల్గా బుల్లితెర అభిమానులను బాగా ఆకట్టుకుంటుంది ఈ సీరియల్. ఈ సీరియల్లో హీరోలుగా రాజ్ క్యారెక్టర్లో మానస్ నటిస్తుండగా, శ్రీకర్ కృష్ణ రాహుల్ క్యారెక్టర్లో, కిరణ్ కాంత్ కళ్యాణ్ క్యారెక్టర్లో నటిస్తున్నాడు. హీరోయిన్స్గా కావ్య క్యారెక్టర్లో దీపిక నటిస్తుండగా, స్వప్న క్యారెక్టర్లో రూప, అప్పు క్యారెక్టర్లో నైనిషారాయ్ నటిస్తున్నారు.
కిరణ్ కాంత్ తన లేటెస్ట్ ఫొటోస్ని అభిమానులతో పంచుకున్నాడు. ఆ ఫొటోస్ని మనం కూడా చూసేద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే Telugu PMC ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.